Hi guys, welcome back to our channel Deekshu daily vlogs. ఈరోజు అయితే పిల్లలైతే చాలా ఇష్టంగా తినే కర్రీ అండి. అది మనం రెగ్యులర్గా అయితే మనం ఎగ్ కర్రీ అయితే చేస్తాం కదా, అలా కాకుండా కొంచెం పిల్లలకి తినేటట్టుగా అయితే ఎగ్ ఆమ్లెట్ కర్రీ చేస్తున్నాను. చాలా సింపుల్ ప్రాసెస్, ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. చేసుకుంటే ఫైవ్ టు టెన్ మినిట్స్ పడుతుంది. చాలా ఈజీ, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అండ్ మా బాబు అయితే అసలు కర్రీస్ అనేది ఏమీ తినడు, అలాంటిది ఈ కర్రీ చేస్తే తింటాడు. అలా మీలు మీలో కూడా ఎవరైనా బేబీస్ తినని ఉంటారు కదా, కొద్దిగా వెరైటీగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దానికోసం ఏం కాదు, జస్ట్ నార్మల్గా ఆనియన్స్, టమాటో, మిర్చి ఇవన్నీ మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, చూ చూసారు కదా. సో అదే అయితే మనం ప్యాన్ అయితే పెట్టుకొని కొద్దిగా జీలకర్ర, ఆయిల్, ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం మిర్చి, టమాటా అనేది యాడ్ చేసుకోవాలి. మంచిగా అవన్నీ బాగా టమాటా అది బాగా మగ్గిపోవాలి, మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మంచిగా ఫ్రై చేసుకొని ఈలోపు మనం దానికి క్యాప్ అది పెట్టేసుకొని మనం ముందుగా ఫోర్ ఎగ్స్ అయితే తీసుకున్నాం కదా, దాన్ని అయితే మంచిగా ఒక్కొక్కటి ఫస్ట్ బౌల్లో వేసుకొని, నాలాగా మీరు ఎగ్ పగలగొట్టడానికి భయపడతారా ఉన్నట్టు వాళ్ళైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే చాలా భయం ఎగ్ పగలగొట్టేటప్పుడు. అది చాలా చూడండి ఎన్ని రకాలుగా పగలగొడతానంటే చాలా సింపుల్, కానీ అదేంటో అది అలా భయం, మనం చేసేటప్పుడు కొంచెం భయం వేస్తుంది అంతే. అలా నాలాగా మీరు కూడా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి తప్పకుండా. సో మనమైతే ఫస్ట్ అయితే ఎగ్స్ అయితే మంచిగా వేసుకొని ఒకసారి చెక్ చేసుకున్నాం కదండి, అన్ని ఎగ్స్ బాగానే ఉన్నాయి. సో ఇప్పుడు మంచిగా దాన్ని బీట్ చేసుకొని ఇందులోనే కొంచెం ఉప్పు కారం అనేది యాడ్ చేసుకోండి. ఉప్పు కారం యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మంచిగా బీట్ చేసుకొని ఈలోపు మనం ఒక పక్కన ఒక కళాయి అయితే పెట్టేసుకున్నామండి. కళాయో ప్యానో మీ ఇష్టం ఏదైనా సరే, నేనైతే కళాయి పెట్టేశాను. కొంచెం ఆయిల్ చేసుకొని ఈలోపు హీట్ చేస్తున్నాను. మనం బీట్ చేసుకునే లోపు మంచిగా బీట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు దాన్ని మనం ఆ కళాయిలో అయితే వేసేసుకుందాం. వేసేసుకొని ఈలోపు మన పక్కన ఉన్న కర్రీ కూడా అయిపోతూ ఉంటుంది బేగా ప్రాసెస్. చూసారు కదా, ఆమ్లెట్ అయితే వేసేసుకున్నాం. ఇప్పుడు దాన్ని ఏమి డిస్టర్బ్ చేయకుండా క్యాప్ అనేది పెట్టేసుకుందామండి. చూసారు కదా ఆమ్లెట్ ఎంత ప్లఫీగా వస్తుందో మీరే చూడండి. ఇంకా ఇందులో కావాలంటే ఆనియన్స్, మిర్చి అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే అవన్నీ వేస్తే పిల్లలు అయితే తినరండి. తినే వాళ్ళైతే వేసుకోవచ్చు, మా పిల్లలు అయితే అస్సలు తినరు. మా బాబు అయితే అన్నీ ఎంచుతాడు. సో నేనైతే ఏమి వేయట్లేదు, వేస్తే ఇంకా బాగుంటుంది, కానీ వేయకుండా కూడా బాగుంటుంది. ఇలా కూడా ట్రై చేయండి. సో చూసారు కదా, ఇప్పుడైతే అది క్యాప్ పెట్టేసాం కదా. ఇందులో అయితే కొంచెం పసుపు, ఉప్పు, కారం అంటే కొద్దిగా చూసుకొని వేయండి, ఎందుకంటే ఆమ్లెట్లో కూడా ఉప్పు అది వేసాం కాబట్టి కొంచెం చూసుకొని వేయండి. కారం అది యాడ్ చేసాక కొంచెం ధనియాల పౌడర్ అది యాడ్ చేశాను నేను. ఇవన్నీ ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని వాటర్ అనేది అయితే యాడ్ చేసుకోవాలి. మీకు ఎంత వాటర్ అయితే అంత వాటర్ యాడ్ చేసుకోండి, ఎందుకంటే వాటర్ ఎక్కువనే వెయ్యాలి. మళ్ళీ తర్వాత మనం ఆమ్లెట్ వేసిన తర్వాత అది మొత్తం పీల్చేసుకుంటుంది కొంచెం చల్లారాక. సో ఎక్కువ వాటర్ ఉన్నట్టు చూసుకోండి.
మంచిగా వాటర్ అనేది మంచిగా బాయిల్ అయినంత వరకు దాన్ని వదిలేయండి. ఈలోపు మన ఆమ్లెట్ని చూద్దాం ఎలా ఉందో. సో చూసారు కదా చూసారు కదా మన ఆమ్లెట్ అయితే మంచి ప్లఫీగా అయితే వచ్చింది. ఇప్పుడు కొంచెం టర్న్ చేసుకొని మళ్ళీ క్యాప్ పెట్టేసి ఒక ఒక త్రీ ఫోర్ సెకండ్స్ దాన్ని వదిలేయండి. అలాగే అది మంచిగా అవుతుంది. ఈ లోపు మన కర్రీ కోసం ఒకసారి చూసుకొని, ఇంకా బాయిల్ అవ్వలేదు కదా, ఈలోపు చూసారు ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక ఫోర్ పార్ట్స్ కింద కట్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే చూసారు కదా మేము నలుగురం కాబట్టి ఫోర్ పార్ట్స్ కింద కట్ చేసుకుంటున్నాం. మీకు ఎన్ని పార్ట్స్ కావాలనుకుంటే అన్ని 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 పార్ట్స్ కింద అయితే కట్ చేసుకోండి. సో నేనైతే ఫోర్ పార్ట్స్ కింద కట్ చేసి చూడండి మీకు ఆమ్లెట్ అయితే చూపిస్తాను ఎంత బాగుంటుందో. అంటే ప్లఫీగా ఎంత ప్లఫీగా వస్తుంది అనేది, మనం ఎంత బాగా బీట్ చేస్తే అంత బాగా వస్తుందండి ఎప్పుడైనా సరే. సో చూడండి ఇప్పుడు నేనైతే స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. చూడండి ఎంత ప్లఫీగా వచ్చిందో. ఇప్పుడు ఒక్కొక్కటి దీన్ని తీసేసుకొని మనం అందులో వేసేసుకుందాం. మనం ముందుగా పెట్టుకున్న కర్రీలోనే అయితే ఒక్కొక్కటి పెట్టేసుకుందాం. సో ఇవన్నీ వేసాక మంచిగా ఒక సిమ్లో పెట్టేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ అయితే మంచిగా అందులోనే ఆ కర్రీ కూడా అయినట్టు మొత్తం చూసుకోవాలండి. సో చూసారు కదా మొత్తం అయితే వేసేసాను. ఇప్పుడైతే మంచిగా బాయిల్ అవుతుంది కదా. ఇప్పుడు క్యాప్ అయితే పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేయండి దాన్ని, ఏం కదపకుండా. మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ వచ్చిన తర్వాత ఇంకోసారి టర్న్ చేయండి, ఇంకో వైపు ఒకసారి, ఇంకో వైపు కూడా టర్న్ చేశాక ఒక టూ మినిట్స్ ఉంచండి. మీరు గ్రేవీ అనేది చూసుకోండి, మీకు ఎంత గ్రేవీ కావాలి ఏంటనేది. కొంచెం ఎక్కువే ఉంచుకోవాలి, అప్పటికప్పుడు తినేస్తే పర్వాలేదు. కొంచెం లేట్గా కనుక తింటే అయితే కొంచెం గ్రేవీ ఎక్కువగానే ఉంచుకోండి. ఎందుకంటే ఆమ్లెట్ వేసాక అది మొత్తం పీల్చేసుకుంటుంది, చల్లారిపోయాక ఇంకా అందులో ఏం మిగ గ్రేవీ అనేది ఏమి ఉండదు. సో అందుకే కొంచెం గ్రేవీ ఉంచేటట్టు చూసుకోండి. సో నేనైతే గ్రేవీ ఉంచేటట్టే చూస్తున్నాను, ఎందుకంటే నేను మేమైతే నైట్కి కదా తింటాము, ఈవినింగ్ చేసేస్తాం కదండి తొందరగా, అందుకనే. సో చూసారు కదా ఎంత బాగా ఆమ్లెట్ అనేది మళ్ళీ మనం క్యాప్ పెట్టాక మళ్ళీ అది అనేది ప్లఫీగా పొంగుతుంది. సో దాన్ని మీరు ఏమీ చేయకుండా మీ దగ్గర ఉంటే కొత్తిమీర, కరివేపాకు ఏ ఉంటే అవైతే యాడ్ చేసుకోండి. నా దగ్గర అయితే ఏమీ లేవు ప్రెజెంట్ అయితే. సో చూసారు కదా మన yummy yummy egg omelette curry అయితే రెడీ అయిపోయింది. అంతే, నేనైతే అలాగే వదిలేస్తున్నానండి. నైట్ కాసేపు పోయాక తింటే అది ఏమీ ఉండదు గ్రేవీ. చూసారు కదా ఎంత బాగుందో. మీరు కూడా ట్రై చేసి మీ పిల్లలకైతే పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. నిజంగా మా బాబు అయితే ఫస్ట్ టైం తిన్నాడు, చాలా బాగా తిన్నాడు. ఎప్పుడు ఆ ఎగ్ కర్రీ అన్న ఏమన్నా తిండు, పెరుగన్నం వేసేయమ్మా అంటాడు. సో అలాంటిది తిన్నాడంటే మీ ఉంటారు కదా చిన్నపిల్లలు తినలేని వాళ్ళు, వాళ్ళకైతే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా అండ్ ఇంకంతేనండి. ఇంకా నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి మర్చిపోకుండా. అంతేనండి ఇంక వీడియో. Bye bye.